Dancing English, jogging English అనే పుస్తకాలు చదివిన చాలా మంది ఉన్నారు. ఇంగ్లీష్ రాలేదు, కొడుకు పుట్టాడు, సాఫ్ట్వేర్ వెళ్ళాడు, బెంగళూరు, అమెరికా వెళ్ళిపోయాడు. మనవలు పెట్టారు, వీళ్ళు అమెరికా రమ్మన్నారు, వెళ్ళేటప్పుడు ఆయండి అన్నారు. 3 ఏళ్ళ తర్వాత ఇండియా వచ్చేటప్పుడు ఏం మాట్లాడతారంటే, yeah what can do for you, ఎలా వచ్చింది ఇది అంటే ఇంగ్లీష్ మనకు రాదా? వచ్చు. మనకి ఏంటంటే ఫిక్స్డ్ మైండ్ సెట్ అంటే నేను తెలుగు మీడియంలో చదువుకున్నాను కాబట్టి నాకు ఇంగ్లీష్ రాదు, నేను పూర్లో పుట్టాను కాబట్టి నేను డబ్బును అని కాలేను. ప్రజాశక్తి పోరాటానికి తెప్పించి పనికి పనిచేయదు. ఈ ఒపీనియన్స్ ని ఎంతకాలం నమ్మారో, ఎంతకాలం నమ్మితే అంతకాలం ఎక్కడ ఉంటారండి? కింద ఉంటారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తక్కువ తక్కువ అంటే తుక్కైపోతాము, నాకేం తక్కువ అంటే స్టార్ అయిపోతాము. నేను తక్కువ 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 అంటే తుక్కైపోతాము, నాకేం తక్కువ అంటే స్టార్ అయిపోతాము. You want be star అంటే తక్కువ ఏంటంటే హమ్ కిసీ సే కమ్ నహీ, కమ్ నహీ, ఎవరికన్నా తక్కువ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది ప్రజాశక్తి పోరాట పత్రిక అనేది వదిలేయండి. వదిలేసి వదిలేయండి, ఎందుకంటే కొత్త ఆలోచనలు వస్తాయి. మీరు బిజినెస్ ఎలా చేయాలో మార్కెటింగ్ క్లాస్ చెప్తారు. చాలా ఉంటాయి సూపర్ స్టైల్ అన్నారు, కనీసం 4-5 రోజులు సరిపెడితేనే మీకు ఆ టెక్నిక్స్ అని రావు. కానీ స్పీడ్ అనేది చెప్పాలి కాబట్టి మైండ్ సెట్ అలా చేయండి సార్ ప్రజెంటేషన్ దగ్గర ఇక్కడ నొక్కండి, రైట్? సో ఏంటి దాని పేరు? ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి, విజయం వైపు, ఆరోగ్యం వైపు ప్రయాణం. The magic zone, magic zone. Magic zone లో ఎవరిస్తారండి? మామూలుగా 100కి 87% మంది అందరూ ఏమనుకుంటే మనది అంటే గాడి వెళ్ళి గోతులో పెడితే మనం కూడా పడతాం తప్పించి కొత్తగా బుర్ర ఆలోచించం మనం. ఎందుకు ఆలోచించామంటే ఎందుకు రిస్క్ అని. 10% మంది గోల్స్ పెట్టుకుంటారండి వాళ్ళు. కేవలం 3-3% మంది, అంటే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కావచ్చు, విప్రో ప్రేమ్జీ కావచ్చు, 3-3% మంది మ్యాజిక్ జోన్లోకి వెళ్తారండి. ఈ ముగ్గురు ఎందుకు వెళ్ళారు, మిగతా వాళ్ళు ఎందుకు వెళ్ళారు నేను క్లాస్ చెప్తాను తర్వాత. ఈ ముగ్గురులో మనం రావాలనుకున్నారా? చేతులెత్తండి. ఎత్తడానికి కూడా ఓపిక లేకపోతే పెగ్గలు పెగ్గలు తాగేస్తారా, కొట్టలు కొట్టలు తాగేస్తారా, ఆపులు ఆపులు తాగేస్తారా, చేతులు మాత్రం చించాడా మీ మొక్కలు మండట. రైట్, స్టార్ట్ సార్, ఇది పెట్టండి సార్.